హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు దుబాయ్ చూడాలనుకుంటున్నారా? అలాగే దుబాయ్ సిటీ గురించి కానీ, ఇంకా దుబాయ్లో ఇక్కడ మెట్రో స్టేషన్ కానీ, ఇక్కడ ఎలాగ లోకల్ ఎలా ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే మా వీడియో లాస్ట్ వరకు చూడండి. మీకు ఈ వీడియోలో మొత్తం అంతా ఏ టు జెడ్ నేను దగ్గర నుంచి చూసినట్టే మీకు చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు బాగా అర్థం అవుద్ది. ఓకే ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. దుబాయ్ చూద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట మేము కూడానే. ఎందుకంటే ఇక్కడ దుబాయ్లో ఉన్నాం మేము కూడా. కాకపోతే ఏంటంటే మేము వేరే ఏరియాలో ఉన్నాం అనమాట. మమ్మల్ని కోయిన్లో ఉన్నాం మేము. ఇప్పుడు మేము దుబాయ్ వెళ్తున్నాం అనమాట. అదే బుర్జ్ ఖలీఫా చూద్దామని వెళ్తున్నాం అనమాట. ఇదిగో చూడండి, ఇక్కడ బయట మెట్రో స్టేషన్ బయట ఉన్నాం అనమాట మనం. మామూలుగా ఇక్కడికి దుబాయ్ వెళ్తాకి మూడు మార్గాలు ఉన్నాయి. ఎలాగంటే ట్యాక్సీలో వెళ్ళొచ్చు, బస్సులో కూడా వెళ్ళొచ్చు, ఇంకా మెట్రోలో కూడా వెళ్ళొచ్చు అనమాట. అంటే మేము దగ్గర దగ్గరగా పది మంది దాకా ఉన్నాం అనమాట ఫ్రెండ్స్తో కలిపి. ఆ పది మంది వలన ఏం చేస్తున్నామంటే మెట్రోకి తీసుకున్నాం అనమాట. ఇక మెట్రో లోపలికి వచ్చామన్నమాట. ఇక మెట్రో నుంచి అక్కడ నుంచి నేను ఆల్రెడీ రికార్డ్ చేద్దామని చెప్పి తీసాను అనమాట వీడియో. కాకపోతే కుదరట్లేదు. కుదరపడడం అంటే రికార్డ్ అవ్వట్లేదు. అంటే వాయిస్ అది ఇది మనకి రైల్వే స్టేషన్లో ఎలా ఉంటుంది అలాగే ఉండదు అనమాట యాజ్ it is. ఇక చూసారు, ఇది మనకి రైల్వే స్టేషన్ అంటే ఇది మెట్రో స్టేషను. ఇక్కడ మామూలుగా మనకు ఎయిర్పోర్ట్లు ఉంటాయి ఇలాగా. ఇక్కడ చూడండి, మెట్రో స్టేషనే మనకి ఎయిర్పోర్ట్లో ఉందన్నమాట. మన ఎయిర్పోర్ట్లో ఎలా ఉంటాయి, ఇక్కడ మెట్రో స్టేషన్ అలాగ ఉంది. ఇక మెట్రో స్టేషన్లో ఎంటర్ అయిన తర్వాత ముందు కార్డు తీసుకోవాలన్నమాట. కార్డు అంటే అదే మనం టోకెన్ తీసుకుంటాం కదా, అదే టైప్లో అక్కడ కార్డు తీసుకోవాలన్నమాట. ఇక మా ఫ్రెండ్స్ అంతా ఇక్కడే ఉన్నారు చూడండి కదా, అంతా మా ఫ్రెండ్స్ అనమాట. ఇక్కడ కార్డు తీసుకోవాలన్నమాట. ఆ కార్డు ఇచ్చిన తర్వాత ఆ కార్డు ఇరవై ఐదు రూపాయల దాకా ఉంటుంది అనమాట. ఇక్కడ ఇక్కడ దిరమ్స్లో ఇరవై ఐదు దిరమ్స్ అనమాట. ఒక దిరమ్కి వచ్చి మనకి ఇండియాకి ఇరవై రెండు రూపాయల యాభై పైసలు పడుతుంది ఇప్పుడు ఒక దిరమ్స్ వచ్చి. ఇప్పుడు ప్రజెంట్ అయితేనే, మరి తర్వాత ఎలా ఉంటుందని మనకు తెలియదు. ఇప్పుడు లెక్కల ప్రకారం ఇదిగోండి ఇరవై ఐదు రూపాయలు అనమాట ఈ కార్డు. ఇదిగోండి కార్డు చూపిస్తాను మీకు నేను. కార్డు ఇదిగోండి చూసారా, ఈ కార్డు ఇరవై ఐదు దిరమ్స్ అనమాట. ఇరవై ఐదు దిరమ్స్ అయితే తీసుకున్న తర్వాత మళ్ళీ మనం ఎంటర్ అవుటాకి, లోపలికి ఎంటర్ అవుటాకి మనకు టోకెన్ ఉంటుంది కదా, అక్కడ గేట్ ఉంటుంది కదా, ఆ గేట్ ఎంటర్ అవునాక అనమాట. ఆ గేట్ ఎంటర్ అయిన తర్వాత మనకి ఎంత అవుతుంది, ఐదు రూపాయలు కానీ ఆరు రూపాయలు కానీ కట్ అవ్వచ్చు. అది దాన్ని బట్టి ఉంటుంది అనమాట, కౌంటర్ని బట్టి ఉంటుంది. ఏ కౌంటర్లో ఎంత కట్ అవుతుంది అనేది తెలియదు. ఇదిగో చూడండి, నేను పెడుతున్నాను ఇక్కడ కార్డు. కార్డు పెడితే ఓపెన్ అవుతుంది. ఇక పంతొమ్మిది రూపాయలు ఉంది, అంటే ఆరు రూపాయలు కట్ అయిందనమాట. ఇదిగో ఫ్రెండ్స్, లోపలికి వెళ్తున్నాం మనం. ఇది లోపల అనమాట, మెట్రో స్టేషన్ లోపల. ఇంకా మనం మెట్రోకి వెళ్ళాలన్నమాట. మనం ఇప్పుడు ఎక్కడున్నాం, అండర్ గ్రౌండ్లో ఉన్నాం మనం. అండర్ గ్రౌండ్ నుంచి మనం పైకి వెళ్ళాలి ఇప్పుడు. ఇదంతా జనం, ఎందుకంటే ఇప్పుడు ఇది సెలవులు కదా జనం అందరికీ. ఇది సెలవుల మూల జనం పులోమని వచ్చేసారనమాట. అసలు ఎక్కడ ఖాళీ లేదు అసలు. మేమంతా తిరిగి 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 ఇదంతా స్టేషన్ కాడ కూడా ఖాళీ లేదనమాట ఫస్ట్. మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ ఎదురుకు వచ్చామన్నమాట. ఇదిగో చూడండి, ఇక్కడ కొంచెం ఖాళీ అయింది. ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం అనమాట. అంటే కొంతమంది వీడియో తీయనివ్వరు అక్కడ, కాకపోతే మామూలుగా పెట్టి ఇలా తీస్తున్నాను అనమాట నేను సైడ్ నుంచి. ఇదిగో మనం స్టేషన్లోకి వచ్చాం. స్టేషన్ అంటే ట్రైన్ దగ్గరికి వచ్చాం అన్నమాట, మనం మెట్రో ట్రైన్ దగ్గరికి వచ్చాం. ఇదిగో చూడండి, ఇంకా ట్రైన్ రాలేదు, వెయిట్ చేస్తున్నారు అందరూ.
ట్రైన్ రాలేదనమాట, ఇంకా వెయిటింగ్లో ఉన్నారు. చూసారా, మనకి కూడా యాజ్ it is ఇలాగే ఉంటుంది ట్రైన్లో. కాకపోతే మనకి సైడ్ అయితే ఎక్కువ మెట్రో లేదు కదా, మనం ఆంధ్ర సైడ్లో అయితే మెట్రో లేదు, హైదరాబాద్లో ఉంది. కానీ మనం మెట్రో దగ్గరికి వెళ్ళలేదు. కానీ ఇప్పుడు ఇక్కడ నుండి దుబాయ్లో ఉన్నాం కాబట్టి ఇక్కడ ఏరియాలో తిరుగుతున్నాం వల్ల మనకి తెలుస్తుంది ఇక్కడ ఇక్కడ ఎలా ఉన్నది ఏంటని. ఏదేమైనా కానీ మనకి ఎలా ఉన్నా కానీ మన ఏరియాలో మనం ఎప్పుడైనా చూడొచ్చు. కానీ ఇక్కడ అంటే ఇంట్రెస్టింగ్గా చూస్తారు కదా జనం, దాని గురించి అనమాట. ఇక చూడండి, స్టేషన్లోకి మనం ట్రైన్లోకి ట్రైన్ వచ్చింది, ట్రైన్లోకి ఎంటర్ అయ్యి ఫ్రెండ్స్ అందరూ ఎక్కేసాం అనమాట. ఇప్పుడే అంతా కలిసి అంతా షిఫ్ట్ కింద వెళ్తాను అనమాట. ఎందుకంటే సెలవులు వచ్చినాయి కదా, నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి అనమాట. ఈద్కి నాలుగు రోజులు సెలవులు వచ్చినాయి, అలా తిరిగి వద్దామని చెప్పి వెళ్తున్నాం అనమాట. మేము ఉన్నది దూరంలో ఉన్నాం అనమాట. దాని గురించి ఎప్పుడన్నా వెళ్ళాలంటే ఎప్పుడెప్పుడు వెళ్తాం అనమాట, డైలీ వెళ్ళాం. ఇక చూడండి, ఇక్కడ నుంచి మనం బయట షూట్ చేద్దాం. ఇదంతా బయట నుంచి చూడండి ఇదంతానే. ఇవన్నీ ఏంటంటే ఈ చిన్న చిన్న ఇల్లు ఉన్నాయి కదా, ఇవన్నీ దుబాయ్ వాళ్ళు ఇల్లు అనమాట. అంతే ఇక్కడ ఉన్న దేశం వాళ్ళు వాళ్ళ ఇల్లు అనమాట ఇవన్నీ. ఇది స్టేషన్ వచ్చింది, ఒక స్టేషను. మనకి ఇంకా ఈ స్టేషన్ రావాలంటే మనకి మూడు స్టేషన్లు దాటాలన్నమాట. మూడు నాలుగు స్టేషన్లు దాటితేనే కానీ మనకి మాల్ స్టేషన్ రాదు. మనకి ఇక్కడంటే Burj Khalifa plus Dubai mall అనమాట. దుబాయ్ మాల్ దగ్గరికి వెళ్ళాలి మనం. ఇంకా నాలుగైదు స్టేషన్ల దగ్గర మనకి రాదనమాట మనకి స్టేషన్. ఎంతసేపు ఉండదు, ఐదు నిమిషాలు కూడా ఉండదు అనమాట, అంత ఫాస్ట్గా వెళ్తుంది మెట్రో. ఇవి చూడండి, బయట పెద్ద పెద్ద బిల్డింగ్లు, ఎక్కడ చూసినా ఒకటే రకమైన బిల్డింగ్లు అనమాట. మొత్తం దుబాయ్ అంతా కూడా ఇలాగే ఉంది. చూడండి, మనం ఆల్రెడీ నేను చేయలేదు ఈ వీడియోలో, దుబాయ్ వీడియోలో అలా ఏమి చేయలేదు నేను. మామూలుగా లోపల నుంచి తీస్తున్న వాళ్ళు ఇంకా కొంచెం కొంచెం పడుతున్నాయి అనమాట, బయట నుంచి తీయలేదు. ఇది బయట నుంచి తీసినా కానీ మనం షార్ట్ వీడియోలో పెట్టాలి, మామూలుగా ఇది హాఫ్ వీడియోలో రావు, ఈ వీడియోస్లో రావు అనమాట. షార్ట్ వీడియోలో పెట్టినా కానీ ఈ అంతలా మ్యూజిక్ పెట్టి పెడతాం కానీ తెలియదు కదా. మనం ఒకటి స్టోరీ చెప్తున్నాం ఇక్కడైతే ఎలా ఉన్నది ఏంటి అనే దాని గురించి మనం స్టోరీ చెప్తున్నాం అనమాట. అక్కడైతే అంత స్టోరీ చెప్పినాక ఒక నిమిషం వీడియోలు కదా అయ్యి, దానివల్ల కుదరదు అనమాట. ఇక చూడండి, ఎక్కడ చూసినా కానీ ఒకటే రకమైన అభివృద్ధి అనమాట. ఇక్కడ మనకి ఎక్కడికి చాలా తేడా ఉంటుంది. చూడండి, మళ్ళీ స్టేషన్ వచ్చింది, ఎమ్మటనే ఎమ్మటనే అనమాట అన్ని స్టేషన్లు, పెద్ద పెద్ద బిల్డింగ్లు అన్నీ ఎలా పడితే అలా ఉన్నాయి అనమాట. స్టేషన్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. ఇక్కడ కూడా ఎటువంటి గత్తర ఏమి ఉండదు, చాలా ప్రశాంతంగా ఉంటుంది అనమాట ఇక్కడ. చూసారా ఫ్రెండ్స్, మా వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. ఎందుకంటే మొత్తం సిటీ గురించి అంతా కూడా కొంచెం అర్థమవుద్ది అనమాట. కొత్తగా ఎవరైనా వచ్చినా ఇంకా ఎవరైనా లోకల్లో తిరగాలనుకున్నా కానీ కొంచెం అర్థమవుద్ది అనమాట. అంటే కొంచెం నాలెడ్జ్ వస్తుంది కదా. ఇక మనం స్టేషన్ కాడ నుంచి బయటకు వచ్చే దారిలో కూడా ఏ బిల్డింగ్లు, మన బుర్జ్ ఖలీఫా దగ్గర కూడా సేమ్ హెచ్డి ఒకే రకమైన బిల్డింగ్లా కనబడతాయి అనమాట అన్నీ. కానీ ఒకటి కాదు, ఒకే ఏరియాలో ఉన్నట్టు ఉంటుంది అన్ని బిల్డింగ్లు. ఇంకో చూడండి, ఇందాక మనం చూసినట్టు ఉంది కదా సేమ్ బిల్డింగ్లు. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ చూడండి, అబ్జర్వ్ చేయండి. ఇవన్నీ మీకు దుబాయ్ మొత్తం అంతా కళ్ళ కట్టినట్టు చూపించే ప్రయత్నం అయితే నేను చేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇగో ఫ్రెండ్స్, రోడ్లు చూసారా, మనకైతే నిమిషం నిమిషానికి యాక్సిడెంట్ అయిపోతూ ఉంటుంది మనకి. ఇవి చూడండి ఎంత విశాలమైన రోడ్లు ఉంటాయంటే ఇక్కడ ఆరు షిఫ్ట్ల కింద ఉంటాయి అనమాట. ఆరు లెవెళ్ళు ఉంటాయి ఒక రోడ్లో వచ్చి.
పెద్ద పెద్ద రోడ్లు అనమాట. అంటే మేము మెట్రోలో రావడం ఇది కూడా ఫస్ట్ టైం, మేము కూడా ఫస్ట్ టైం అనమాట. మెట్రోలో రాలేదు, మామూలుగా ట్యాక్సీకి వెళ్ళిపోతాం అనమాట. ట్యాక్సీకి వెళ్తే ఇంతలా రాదు మనకి వీడియో చేయాలన్నా కానీ ఇది ఏం చేయాలన్నా కానీ, ట్యాక్సీలో వెళ్ళినా బస్సులో వెళ్ళినా కానీ అంతలా రాదనమాట. మెట్రోలో అయితే కొంచెం దూరం నుంచి వెళ్తుంది కాబట్టి ట్రైను. ఇప్పుడు ఇది కింద మెట్రో నుంచి ప్లస్ కింద మామూలు లోకల్ ట్రైన్ ఉంటుంది అనమాట. అది దాని గురించి నేను వేరే వీడియోలో పెడతాను. ఇక చూడండి ఫ్రెండ్స్ రోడ్లు ఎలా ఉన్నాయి, ఇవన్నీ పైన కింద మామూలు బ్రిడ్జిలు ఇలా మొత్తం అన్నీ అసలు ఎక్కడ కూడా ట్రాఫిక్ జామ్ అనే పరిస్థితి ఉండదన్నమాట. ఎప్పటికప్పుడు క్లియర్ అయిపోతూ ఉంటుంది. మనకైతే నిమిష నిమిషానికి ట్రాఫిక్ జామ్ అయిపోతూ ఉంటుంది ఎక్కడ పడితే అక్కడ. ఎందుకంటే రెండు షిఫ్ట్ల కింద తీశారు కదా, పైన కింద ఎలా రోడ్లు రౌండ్ ఆఫ్ చేశారు కదా, దాని గురించి అనమాట. చూడండి ఎక్కడికక్కడ కూడా వంతులు అనమాట బ్రిడ్జిలు. ఇంకా కొంతమంది యూట్యూబ్లో ఏంటంటే మామూలుగా ఫోటోలు తీసి పెడతా ఉంటారు అనమాట. అదే ఫోటోలు తీసి మామూలుగా ఆ ఫోటోలనే మార్చి మార్చి చూపించి వీడియో చేస్తూ ఉంటారు అనమాట. మనం అలా కాదు, రియల్గా మనం ఏం జరుగుతుంది అక్కడ డైరెక్ట్గా లైవ్లో చూపిస్తున్నాను మీకు వీడియో. ఇక చూడండి రోడ్లు కూడా ఎంత ఫాస్ట్గా వెళ్తున్నాయో, కార్లు కానీ ఇంకేది కానీ ఎంత ఫాస్ట్గా ఉన్నాయో. ఒకటి వంద స్పీడ్లో ఉంటుంది అనమాట, వంద నూట పది స్పీడ్లో ఉంటుంది అనమాట. అయినా కానీ మనకి ఏ రోడ్డుకి ఆ రోడ్డు మనకి ఎవరి కాళ్ళకి ఏమన్నట్టు ఉంటుంది కాబట్టి ఎక్కడ యాక్సిడెంట్ కానీ ఎటువంటిది కానీ ఏమి ఉండదు అనమాట. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నాయి రోడ్లు. మీరు అబ్జర్వ్ చేయండి, ఆరు లైన్లు ఉన్నాయన్నమాట. ఒకటి ఇక దగ్గర నుంచి చేస్తున్నాను ఇంకా చూడండి మొత్తం అంతా. ఇంకా ఎదర రింగ్ రోడ్లు కూడా ఉన్నాయన్నమాట. ఎక్కడికి పడితే అక్కడ రింగ్ రోడ్లు అనమాట. ఇదిగో రింగ్ రోడ్డు వచ్చింది, ఇదిగో చూడండి ఇది రింగ్ రోడ్ అనమాట. ఇక్కడ నుంచి అక్కడికి మామూలు మనం వీడియోలో చూస్తూ ఉంటాం కదా, మామూలు మనం ఫేస్బుక్లో కానీ ఎక్కడి నుంచి వచ్చినా కానీ పైనుంచి తీస్తారు. ఏంటంటే ఇది డ్రోన్ ద్వారా తీస్తారనమాట. డ్రోన్ ద్వారా తీసిన వల్ల పైనుంచి వచ్చిన వలన అది వేరేగా ఉంటుంది అనమాట. ఇది కింద నుంచి వచ్చిన వల్ల మీకు ఇలా కనబడుతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో ఇక్కడ వరకు చూసారంటే మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంకా ఉంది ఫ్రెండ్స్, ఇంకా నేను అప్లోడ్ చేయలేదన్నమాట. ఎందుకంటే లాంగ్ ఎక్కువైపోతుందని చెప్పి ఇంకా వీడియోలు చాలా ఉన్నాయి. బుర్జ్ ఖలీఫా గురించి ఉంది, ఇంకా లోకల్ ట్రైన్ గురించి ఉంది, ఇంకా ప్రేముల గురించి ఇంకా చాలా వీడియో ఉంది ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ వీడియోలో నేను అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కన ఏమైనా బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.